హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే బయటకు వచ్చామండి, ఏం లేదు మామూలుగా మా వాడికి రేపు సెలవు అనమాట. ఇది హోలీకి ముందు రోజు వీడియో అనమాట. ఎందుకనంటే హ్యాపీ నాకు హోలీ గన్ కావాలి డాడీ, నేను స్కూల్కి ఇప్పివంటేనే ఇప్పిలేదు, మా ఫ్రెండ్స్ ఇద్దరు తెచ్చుకున్నారు తెలుసా, నేను తెచ్చుకోలేదు అని అంటుండు. స్కూల్కి ఎందుకు తీసుకుపోయినా సరే మంచిగా తీసుకురావట్లేదు ఏదైనా సరే, అందుకని చెప్పేసి ఇప్పిలేదు. అందరు తెచ్చుకున్నారు అంటే లేదు, ఇద్దరే తెచ్చుకున్నారు అంటే అవసరం లేదు, అయినా మేడం ఏదైనా తెచ్చుకోవాలంటే నాకు మెసేజ్ చేస్తారు అని చెప్పేసి ఇంకా కోదాడలో అలా బయటకు వచ్చాం అనమాట. ఇంకా ఎలాగో వచ్చాం కదా, తిరిగేసి కాసేపు తిరిగేసి పోయేటప్పుడు ఎండింగ్లో అయితే మనం ఇంకా గన్న అవన్నీ తీసుకొని వెళ్దామని ఇంకైతే వెళ్తున్నాము.
మా
ప్రశాంతంగా ఉంటుంది అలా బయటకు వచ్చేస్తే. నాకు మెయిన్గా నేనే తీసుకెళ్ళు అని చెప్తుంటా, ఊరికే ఇంతే వెళ్తారు ఎప్పుడైనా.
మీరు కూడా
అంటే ఎప్పుడైనా మనసు బాగాలేదు అన్నా, లేకపోతే కొంచెం డల్గా ఉన్నా సరే అలా హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్తుంటే మంచిగా అనిపిస్తుంది అన్నమాట, హాయిగా ప్రశాంతంగా. ఇంకా హౌస్ వైఫ్స్కి అయితే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, కొంచెం ఆ పని చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటి అలసట కానీ ఏమన్నా ఉన్నా సరే పోతుంది అనమాట. నాకైతే అలానే అవుతుంది. అంటే నేను ఇట్లా బయటకు వచ్చి తిరిగి నాకు నచ్చింది కొనుక్కో తింటే మంచిగా క్లియర్ అయిపోయింది అనమాట. ఇంకెక్కడైతే ఇక హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. మా పాప చూడండి ఎలా ఉందో, పాప నిద్రపోయి లేచింది, నిద్రమోహంతో అంతే తీసుకొచ్చిన. ఇంకా మా పాప ఏం చేస్తుంది చెప్పండి, పడుకుంటుంది, లేకపోతే తింటుంది, లేకపోతే ఆడుకుంటుంది. ఇంక ఈ మూడు పనులు, లేకపోతే నేను ఏడుస్తూ ఉంటుంది. ఈ మధ్య అసలుకి అన్ని పనులు చేస్తున్నా, నాకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నా, కానీ పాపం చిన్నపిల్ల కదా అందుకోసం చెప్పేసి ఏమి అంత చేయట్లేదు. స్నానం చేయించేటప్పుడు కూడా ముందు ముందు ఆమె స్నానం చేస్తాను, సబ్బు అంతా పెట్టుకొని ఆగమాగం చేస్తున్నాను అనమాట సబ్బుని. సో ఇక్కడైతే మేము హుజూర్ నగర్ రోడ్లో అయితే ఉండేసాము. ఇది ఒకప్పుడు వెంకటేశ్వర థియేటర్ అంట చూడండి. నేను మొన్న తప్పుగా చెప్పాను థియేటర్ పేరు, అయితే మా వారిని అడిగాను అనమాట, ఏం థియేటర్ అంటే ఇది వెంకటేశ్వర థియేటర్ అని చెప్తున్నాడు. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి కడుతున్నారు నిజంగా. ఇది మాత్రం భలే నచ్చింది నాకు. ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్ అది ఆ డెకరేషన్ కోసం వీడియో తీస్తుంటా అక్కడికి రాగానే, ఎందుకంటే చూడడానికి కూడా బాగుంటుంది. ఇంకా మా ఊర్లో అంటే కోదాడలో బాగా ఫేమస్ అయిన రంగా థియేటర్ అనమాట. ఫస్ట్ నుంచి ఉన్న రంగా థియేటరు. అయితే ఈ రంగా థియేటర్కి ఎదురుగానే అమ్ముతున్నారు బొమ్మలు, అంటే గన్నులు, హోలీ గన్నులు. ఎగబడుతున్నారు జనం కూడా. అబ్బాయి ఏంది అసలు అంత స్పెషల్ అట్లా ఎగబడుతున్నారు అని చూస్తే కొంచెం పర్లేదు అనమాట. ఎప్పుడైనా సరే ఇలా పొడవుగా ఉన్నాయి కదా, ఇవేమో ట్రైన్ టైపు, గన్ను టైపు అన్నీ ఇంకా అన్ని రకాలుగా వస్తున్నాయి. సర్లే రాజు నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్తే ఇంకా నేను మా పాప అయితే వెయిట్ చేస్తున్నాం. ఎగ్జాక్ట్గా మేమైతే ఫుడ్డీస్ ఎదురుగా ఉన్నాం అనమాట. ఇక్కడ జ్యువెలరీ షాప్ కూడా ఉంది. సమ్ ఏదో నాకే కనిపించేమో ఎక్కడ ఆగుతుందండి, వాళ్ళ డాడీ వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోతే అసలు ఊరుకోదు కదా, ఉరుకుతానే అసలుకి ఏదో ప్రయోగాలు చేస్తుంది బండి మీద ఉండి.
మా పాప
సర్లే వద్దమ్మా నువ్వు ఎక్కడ కూర్చొని ఇంకా అది ఇది బండి అయితే చూపిస్తున్నా. ఇక్కడ జ్యువెలరీ షాప్ కూడా ఉన్నట్టుంది, ఆద్య జ్యువెలరీ షాపు. ఇంకా ఎదురుగానే రంగా థియేటరు.
ఇక చూడండి బండ్లు వస్తూ పోస్తూ నైట్ అయితే భలే ఉంటుంది కోదాడ చూడడానికి, నాకు భలే నచ్చింది. అందుకే ఎక్కువ నైట్ల టైమే అలా అవుటింగ్కి అంటే మామూలుగా అలా టైం పాస్కి అయితే వెళ్తూ ఉంటాం. ఇక నేను పాప వీడియోస్ తీసుకుంటున్నాం కదా, షాప్ వాళ్ళు చూస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడికి అయిపోయింది, అవన్నీ తీసుకుని వచ్చేసి ఇక్కడ మీ సేవ దగ్గర మనీ ఫోన్పే చేయించుకోవాలి, అన్నయ్యకి ఇవ్వాలన్నమాట. అందుకోసం చెప్పేసి మా దగ్గర క్యాష్ ఉన్నాయి, ఇక్కడ మీ సేవలో వేస్తారని అడగడానికి వెళ్ళా, ఇక్కడ వేస్తారంట. అదే అడగడానికని వెళ్తే ఇంకా మేమే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇది హుజూర్నగర్ రోడ్లోనే ఎగ్జాక్ట్గా మీ సేవ ఉంది. పక్కనే చూడండి బాలాజీ స్వీట్స్ బేకరీ, పక్కనే బాలాజీ మెడికల్ స్టోరు. ఈ మెడికల్ స్టోర్ ఆయన చాలా హెల్ప్ చేసిండు. ఒకసారి మా పాప వాటర్ మింగితే కూడా ఆయన డబ్బులు తీసుకోకుండా, అంటే ఫోన్పే కావట్లేదు ఆ రోజు సండే అనమాట, డబ్బులు తీసుకోకుండా మాకు మెడిసిన్ ఇచ్చాడు అనమాట, నూట యాభై రూపాయలు. మళ్ళీ తిరిగి ఇచ్చేసామండి. నాకైతే భలే కనిపిస్తుంది, మానవత ఇంకా మిగిలింది అని. డబ్బులు కాకపోయినా ఇయ్యకపోయినా పర్లేదు కానీ ఫస్ట్ అయితే ఇంజక్షన్ పడాలి పాపకి, తీసుకెళ్ళండి అని వెంటనే ఇచ్చేసాడు అనమాట. మా పాప అసలు ఆ రోజు ఊపిరి తీసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉందన్నమాట. ఎలా అంటే స్నానం చేసేటప్పుడు ముక్కులోకి వెళ్ళిపోయినాయి, అందుకోసం చెప్పేసి. ఇంక ఇక్కడైతే మళ్ళీ చికెన్ షాప్ కాడికి అయితే వచ్చేసాం. ఇంకా చికెన్ తీసుకొని వచ్చాం ఫ్రెండ్స్. చికెన్ షాప్ కాడ వీడియో తీస్తుంటే తీయనా ఏమన్నా అంటారు, అంటే ఏమంటారు తీయనన్నారులే కానీ ఇంకా నేను అంత పట్టించుకోలేదన్నమాట. అంతలోపు మా ప్రౌదాసయ్య గారు వచ్చి పలకరించాడు.
ఇంకా అందులో ఒకటి మా పాస్టర్ గారు ప్రోదాసయ్య గారు అయితే పల.
బాగున్నా అన్నయ్య, ఏందిరా ఎక్కడికి వచ్చారంటే చికెన్కి, ఫ్యామిలీ అంతా చికెన్కి రావాలా అంటే లేదన్నా ఇలా హ్యాపీ బొమ్మలు తీసుకోవడానికి వచ్చి ఇంకా పోతూ పోతూ చికెన్ తీసుకుంటున్నా. సరే అమ్మా అని కాసేపు మాట్లాడైతే వెళ్ళేశాడన్న. ఇక ఇంటికైతే వచ్చిన, ఇంకా రావడంతోనే ఇంకా నేను చికెన్ చేయాలి ఇప్పుడు, నాకు పెద్ద టాస్క్ ఈ టైంలో చికెన్ వండాలన్నా ఏది చేయాలన్నా. ఇక వస్తూ వస్తూ అక్కడ చికెన్ షాప్లోనే పనిచేస్తాడు ఒక అన్నయ్య, పాపకి జామ పండు ఇచ్చాడు, జామకాయ. పక్కన ఆంటీ జామకాయలు అమ్ముతుంది, ఇంకా తెలిసట్టుంది, ఇంకా ఆ దగ్గర ఒకటి తీసుకొని ఇచ్చిండు. అది కడిగి ఇయ్యమ్మా అని ఏడుస్తుంది, అంటే కట్ చేసి ఇయ్యని అంటుంది, కడిగి కూడా కాదు. అయితే నేనేం చేసిన, మనకి కట్ చేయడాలు ఏముండవు, డైరెక్ట్ పళ్ళతో కొరికేసి ఇచ్చేసా. ఇక ముందుది వెనకది తీసేసిన అనమాట, ఏమంటారు తోడమంటారు కదా, అవి అయితే తీసి మా పాపకి ఇచ్చా. మా పాపకి అలా తిండి ఏదో ఒకటి ఉంటే చాలు, ఇక ఆడుతూనే ఉంటుంది. ఇక నేను కూడా కొంచెం టేస్ట్ చేసిన, బాగుంది జాంకాయలు. కాకపోతే నైట్ టైం అంత సేఫ్టీ కాదు కానీ మా పాప తింటా అని మారం చేస్తుంది. సర్లే ఇంకా వంట అయితే అయిపోయింది. మా పాపకైతే ఇక వంట కాగానే ఫస్ట్ పెట్టేసా అన్నం అయితే, ఎందుకంటే కారం లేకుండా తీసా. పాప ఈ మధ్య కారంతోనే పెడుతుంటే ఎక్కువ తినలేకపోతుంది, బక్కగా అవుతుంది. ప్రేమ కథ చిత్రం అయితే పెట్టా, బాగుంటుంది కదా చూడడానికి నైట్ టైంలో కూడా హర్రర్గా అని చెప్పి రాగానే ఆ మూవీ అయితే పెట్టిన. మా పాపకి ఇంకా కారం లేకుండా కర్రీ తీసాక కర్రీలో కారం అయితే వేసి ఇంకా ఉడకబెడుతున్నా అనమాట. ఇంకా ఉడకబెడుతున్నా కొంచెం అయితే పక్కకు తీసే, ఎందుకంటే పచ్చడి పెడదాం అనుకున్నా నేను.
అందుకోసం చెప్పి మెత్త మెత్తటి పీసులు మొత్తం తీసి పక్కకు పెట్టా. ఇక్కడైతే ఇంకా పక్కనే వైట్ రైస్ పెట్టా. రాగానే అసలు అన్నం కూడా లేదు, మొత్తం అయిపోయింది. అందుకని ఇంకా పిల్లలకి త్వరగా తిని పడుకుంటారు, అప్పటికే నైన్ అవుతుంది టైం వచ్చేసి. ఎలా అయినా రేపు సండే అయినా సరే కొంచెం ఎర్లీగానే పడుకోవాలి కదా, మళ్ళీ లేటుగా లేచినా ఏం కాదులే కానీ కొంచెం ఎర్లీగానే పడుకోబెడదానని రాగానే ఫస్ట్ వంటే చేసా. ఈ పాలు మా పాపకు పోసా, కానీ అసలు ఈరోజు ఏందో పాలు కూడా తాగాలనిపించట్లేదు ఏమో, ఈ ఎండకు అస్సలకే తాగలేదు. ఇంకా నా ఫేవరెట్ అనమాట ఎల్లిపాయ కారం చేసుకున్న ఈరోజు. అసలు నాకు ఎలా చేయాలో అంత ఐడియా కూడా లేదు. మా బోనక్క ఫోన్ చేసి అడిగారు అనమాట, ఎలా బోన్ ఎగ్జాక్ట్ ప్రాసెస్ చెప్పంటే చెప్పింది. ఏం లేదు, వెల్లిపాయలు, ధనియాలు, కారం, ఉప్పు అన్నీ ఒక దాంట్లో వేసి దంచి ఆ తర్వాత తాలింపు పెట్టేసి అన్నది. నేను అసలు ఈ కారం స్మెల్ చూస్తుంటే భలే ఉంది, చూస్తుంటే చూస్తుంటే కూడా మీకు కూడా తినాలని అనిపిస్తుంది, అంత బాగుందన్నమాట. అసలు ఈరోజు చికెన్ కర్రీ అయినా సరే ఇప్పుడు నేనైతే ఫస్ట్ అయితే దీంతోనే వేసుకొని తిని ఆ తర్వాత చికెన్ వేసుకొని తిన్నా. నా ఫేవరెట్, మా అమ్మ చిన్నప్పుడు కూడా బాగా చేసేది, ఎక్కువ కర్రీ చేసేది కాదు కదా, ఎప్పుడైనా ఇంకా కారం పచ్చళ్ళు అనమాట భలే ఉండేవి. మా అమ్మ చేతితో ఏది చేసినా భలేగా ఉంటుంది. ఎట్లయినా అమ్మ చేతి వంట మనకు అసలు రాదులేండి. ఇంకేం నెయ్యి కూడా చేసా, నెయ్యి ప్రిపేర్ చేసాను అనమాట. ఈరోజు ఏందో నాకు కూడా కొంచెం బోరు కనిపించింది, మా పాప పడుకుంది కదా, పడుకుందిగా అందులో నెయ్యి కూడా లేదు, కారం పొడులు వేసుకొని తినాలని దానికోసం చెప్పేసి చేసి నెయ్యి మొత్తం అయిపోయింది. ఇంకా నెయ్యి తీసా చూడండి. ఈరోజు కరివేపాకు వేసి చేసా. ఎప్పుడు నేను కరివేపాకు వేయను, యాలకులు వేస్తూ ఉంటా ఇలాచి, కానీ ఈరోజైతే కరివేపాకు వేసి చేసిన. కానీ అడుగు మాత్రం ఎందుకో మాడిపోయింది ఈరోజు. అంటే నేను తిప్పడం మర్చిపోయా, అలానే స్టవ్ మీద పెట్టేసి మా పాపని ఇక లేస్తుందేమోనని జోగుడుతూ ఉన్నా అలానే, ఇంకా అది మాత్రం మాడిపోయింది. ఇంకా మాడిపోయింది అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే తీసా అనమాట. చూడండి ఇది మొత్తం నల్లగా ఇంకా మాడాలి కదా, కానీ అంతేం మాడిపోలేదు, అయినా సరే పర్లేదు బాగానే ఉంది, మంచి స్మెల్.
వస్తుంది.
కరివేపాకు వేసి చేసా, అయినా సరే పర్లేదు బాగానే వచ్చింది ఈసారి నెయ్యి కూడా. ఇంకా చూడండి ఎలా వచ్చిందో, ఇంత నెయ్యి అయితే అయిందనమాట. ఇది మాత్రం కొన్ని రోజులు కూడా ఉండదు, ఎందుకంటే నేను చూస్తే ఏదో ఒక ఐటెం చేస్తూనే ఉంటా, నా వీక్నెస్ అనమాట అది, ఏదో ఒకటి. ఆహా వాసనకి నాకైతే దిమ్మ తిరిగిపోతుంది అసలు, అలా ఉంటుంది అనమాట మనం ఏది చేసుకున్నా సరే. ఇంకా నెయ్యి అయితే గడ్డగట్టిపోయింది, ఇందాకనే పోసా నెయ్యి, అయినా సరే గడ్డగట్టింది. అంటే చలికాలం కదా, ఇంట్లో చల్లగానే ఉంటుంది, అందులో ఒకటి ఇటు కిటికీకి వెళ్ళి పెట్టా, అందుకోసం చెప్పేసి గడ్డగట్టిపోయింది. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది, కారం వేసి ఉడకబెట్టా. ఇంకా కర్రీ అయితే ఉడికిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. టమాటా వేసి, ఎందుకంటే మొన్నటి వరకు ఫ్రైలు అయినవి మళ్ళీ ఇంకెందుకులే అని చెప్పేసి నేను అందుకే టమాటా లేకపోయినా సరే టమాటా చట్నీకి ఉదయాన్నే చట్నీ కోసం చెప్పేసి పల్లి చట్నీకి పచ్చిమిర్చి కూడా తెప్పించా. ఇంకా ఇలా అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసా ఫ్రెండ్స్, టమాటా వేసి. టమాటా ఈసారి మిక్సీ పట్టలేదు, ఎందుకంటే ఓపిక లేదు, ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది. టమాటా మిక్సీ ఎక్కువ ఎందుకు పడతా అంటే అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు పట్టేయాలనుకుంటే టమాటాతో పాటు అల్లం వెల్లుల్లి కూడా మిక్సీ పట్టి వేసేస్తాను అనమాట.
ఇంకా ఉప్పు చూసా, కొంచెం తక్కువ అనిపించింది. ఎప్పుడైనా ఉప్పు కరెక్ట్గా ఉంటే కర్రీస్ బాగుంటాయి, కానీ ఎక్కువ అయితే తీయలేం, కానీ తక్కువ అయితే వేసుకోవచ్చు. అందుకోసం ఎక్కువ వేయడానికి ఇష్టపడను. నేను వేసింది కరెక్ట్గా సరిపోతుంటుంది. అంటే ఇన్ని ఇయర్స్ నుంచి వండుతూ ఉన్నా కదా, మా మా నలుగురికి ముగ్గురికి ఈ మా ఈ చిన్న చిన్న వంటలు కాబట్టి నేనైతే వేసుకోగలుగుతా ఉప్పు అనేది. ఇంకా అలా కర్రీ చూడండి, నాకు ఈ లివర్స్ అంటే చాలా ఇష్టం. ఆ తమ్ముడు అడిగిండు లివర్స్ ఏనా అక్క అంటే, అసలుకి వద్దనే ప్రసక్తే లేదు, వేసేయి అని అనగానే నేను అవుతున్నాడు ఆ తమ్ముడు కూడా, చికెన్ కొట్టే తమ్ముడు. ఇంకైతే ఒక రెండు నిమిషాలు ఇలా హైలో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసా. ఇంకా మా పిల్లలకి మా వారికి కూడా ఆకలి అవుతుందంట బాగా, అందుకోసం చెప్పేసి ఇంకా మా వారికి అయితే ఫస్ట్ పెట్టిస్తున్నాను. తీసుకోండి శ్రీవారు తినండి అని అంటే నవ్వుతున్నాడు. తిను అని అంటే నేను తినను ఇప్పుడు అని అంటుండు. మా పాప అయితే ఆడ కూర్చొని దంచుతుంది. ఎలా అంటే చికెన్ పీసెస్ వరకే ముందు తింటుంది, తర్వాత అన్నం మనం తినిపి తినిపించాలన్నమాట. చూడండి మా ఆయన కూడా సిగ్గుపడుతుండు యూట్యూబ్ అంటే. సో ఇదనమాట. ఇంకా మా హ్యాపీకి కూడా అన్నం పెట్టేసా. ఇక నేను ఫ్రెష్ అయిపోయి వాళ్ళని పడుకోబెట్టి ఆ తర్వాత తినాలి. కానీ ఇప్పుడు ముందే తినేస్తాను, ఎందుకంటే చికెన్ ఎమ్మీ ఎమ్మీగా ఉంది కాబట్టి ఖచ్చితంగా తినేసి స్నానం చేసి వాళ్ళని పడుకోబెడతా, లేకపోతే తినేసి వాళ్ళని పడుకోబెట్టి స్నానం చేస్తాను అనమాట. ఇంకా అలా ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా. నా ఇంతకుముందు చూడని వీడియోస్ కూడా ఉంటే మీకు చూడాలని అనిపిస్తే కనుక ఖచ్చితంగా చూసేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి మా లాంటి వాళ్ళని. నేను ప్రతి వీడియోకి చెప్దాం అనుకుంటున్నా ఇదే మ్యాటర్, కానీ ఇంకా ఎప్పుడు అదా అవుతుందని చెప్పట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా friends. Bye bye, take care. And ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you, bye bye.